ప్రతి ఒక్కటి టెక్నాలజీ పరంగా ఇప్పుడు అన్నీ కూడా స్మార్ట్ వర్క్ అనేటువంటిది గౌరవ సీఎం గారి యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే మనకి గతంలో ఉన్నటువంటి మాన్యువల్గా ఉన్నటువంటి ఆ రైస్ కార్డులన్నింటినీ కూడా ప్రజలకు ఉపయోగకరంగాను, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకు ఉపయోగం ఉండేటట్లుగా ఆధార్ కార్డులు ఏ విధంగా అయితే ఉందో, హెల్త్ కార్డులు ఏవైతే ఉందో ఆ విధంగానే రైస్ కార్డులు కూడా మార్చాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ని తీసుకురావడం జరిగింది. ఇందులో కొత్తగా ఉన్నటువంటి కార్డులు, మెంబరు అంటే సభ్యుల యొక్క చేర్పులు, సభ్యులు తొలగించుకునేటువంటిది, సపరేషను అన్నీ కూడా మన ప్రభుత్వం వారు ఇప్పుడు ఆన్లైన్ ద్వారా మన గ్రామ సచివాలయాల ద్వారా సర్వీసెస్ రూపంలో ఇచ్చారు. సార్, ఇందులో కొంచెం చేంజెస్కి ఇబ్బందిగా ఉంది. మనకి గతంలో హౌస్ హోల్డ్స్ అనేటువంటిది మనం నిర్వహించారు. అందులో కొంత వెసులుబాటు మనకి ఆన్లైన్లో కల్పిస్తేనే ఇప్పుడు ఎవరైతే సపరేషన్ చేసుకోవాలనుకుంటున్నారో లేదా వాళ్ళని యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో, చనిపోయిన వాళ్ళని తొలగించాలనుకున్నారో, ఈ విధంగా కొంత ఇబ్బందులు నేను చెప్పినప్పుడు సో వాటిని కూడా కొంత వాటిని వెసులుబాటు కల్పించేటువంటి కార్యక్రమం కూడా సారు తీసుకున్నారు. అందు మనకు వచ్చినటువంటివి జూన్ ముప్పై వరకు వచ్చినటువంటి కార్డ్స్ మనకు వచ్చినాయి. ఈ రాయదుర్గంలో ముప్పై వేల కార్డులు, ఇప్పుడు ముప్పై వేల ఏడు వందల కార్డులు మన యొక్క కాన్స్టిట్యున్సీ మొత్తంలో దాదాపు తొంభై ఏడు వేల కార్డులు కాన్స్టిట్యున్సీలో మొత్తం వచ్చినాయి. ఇప్పుడు ఈ యొక్క రాయదుర్గం దాంట్లో ముప్పై వేలు వచ్చినాయి. అంటే ఇంకా ఉన్నాయి రావాల్సినవి, ప్రింట్ కావాల్సినటువంటి ఉన్నాయి. ఎవరైతే అంతకుముందు అప్లై చేసి జూన్ ముప్పై వరకు ఉన్నటువంటి డాటాను తీసుకొని ప్రింట్ చేశారు, తర్వా తర్వాత సబ్సిక్వెంట్గా జూలైలోను ఆగస్టులోను ఇంకా ఇప్పుడు అప్డేట్ చేసేవన్నీ కూడా డిసెంబర్లో ఒక కట్ ఆఫ్ డేట్గా పెట్టుకొని అవన్నీ ప్రింట్ చేసి ఇస్తారు. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా మన వాళ్ళందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రైస్ కార్డ్స్ దాన్ని ఉపయోగించుకొని సచివాలయంలో మనం చేసుకోవాలి. మామూలుగా మీరు మాన్యువల్గా ఇస్తే అటువంటి కుదరదు. అలాగే ఇప్పుడు ఇచ్చినటువంటి స్మార్ట్ రైస్ కార్డు కూడా మన సచివాలయం సిబ్బంది ద్వారా మీరు తంబ వేయటం ద్వారా లేదా ఓటీపీ ద్వారా మీ అందరికి ఇంటి దగ్గరికి వచ్చి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని కార్డ్స్ తీసుకోవాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.